హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము వెంకటపాలెం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి వచ్చాము. ఇక్కడ భోజనాలు చేస్తున్నాము. విశేషం ఏంటంటే ఇక్కడ ఒక్కొక్క రోజు ఒక్కొక్క దాత అన్నదానానికి విరాళాలు ఇస్తారు. ఈరోజు అన్నదానం చేసిన దాత డాక్టర్ శ్రావణి గారు.
వేసేది ఒకటి ఆగలేకపోతే ఎలాగా? వేయలేదంటే
చూడండి ఫ్రెండ్స్, మంచి ఆహ్లాదమైన వాతావరణంలో ఉంది భోజనశాల.
నేనైతే చేయాలని పాజిటివ్గానే ఉన్నానండి. అది ఒప్పుకుంటలేదు, హెడ్ ఆఫీస్లో ఒప్పుకుంటలేదు అంటారు.
చక్కటి ప్రశాంత వాతావరణంలో పెడుతున్నారు భోజనం.
ఇవ్వలేదు ఇంకా? పంపించావా అటెండర్ని? అవకాశం ఉంటే చూడండి సార్ అని చెబుతాను. కాగితాలు ఇవ్వమని చెప్తాను. అవకాశం ఉంటే చూడండి అంటే ఏమంటారు దాన్ని బట్టి తెలిసిగా.
ఇది శనివారం కాబట్టి భక్తులు చాలా ఎక్కువగా వచ్చారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే బస్సు సౌకర్యం, ఆటో సౌకర్యాలు లేవు. ఏదైనా సొంత బైకులు, కార్లు వేసుకొని రావాలి ఇక్కడికి. విజయవాడ అమరావతికి మధ్యలో ఉంటుంది వెంకటపాలెం అని. అక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ పెట్టండి. చూడండి చుట్టూ వాతావరణం ఎంత బాగుందో.
తర్వాత నెక్స్ట్ వీడియో పెడదాం. Okay friends.